మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
Welcome to Amaravati Galam. నేను మీ వరప్రసాద్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరికొన్ని రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆసక్తిగా చూసే నియోజకవర్గాల్లో ఒకటి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినటువంటి విడదల రజని ఎన్నికల్లో పోటీ చేస్తుంటే, Telugu Desam party, Bharatiya Janata party, Janasena party తరపు నుంచి కూడా కూటమి బలపరిచిన అభ్యర్థిగా galla madhavi కూడా ఎన్నికల బరిలో తొలిసారి దిగనున్నారు. ఈ క్రమంలో ఇక్కడ ఎవరు విజయ బావుట ఎగరవేస్తారని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆసక్తిగా చూస్తున్నారు. అయితే ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు ఆ గుడివాడ గన్నవరం ఎన్నికల పరిశీలకులైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు వడ్రాన హరిబాబు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. హరిబాబు గారు, నిజంగా యావత్ రాష్ట్ర ప్రజలు కూడా ఆసక్తిగా పలు నియోజకవర్గాలు చూస్తున్నారు. పిఠాపురం కానివ్వండి, కుప్పం కానివ్వండి, మంగళగిరి, అలా పలు నియోజకవర్గాలు ఆసక్తిగా చూస్తున్నారు, ప్రజలు ఎటువంటి తీర్పునిస్తారా అని. అయితే ఇదే కోవాలో కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కూడా ఎవరు విజయ పతాకాన్ని ఎగరవేస్తారని చాలా ఆతృతగా, ఒక ఆసక్తిగా, ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఎలా ఉంది సార్ ఇప్పుడు అక్కడ పరిస్థితి?
గుంటూరు పశ్చిమ చాలా రాజకీయ చైతన్యం కలిగినటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గం ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి స్పష్టమైన మెజార్టీతో ఏ అభ్యర్థిని అధిష్టానం నుంచోబెట్టినా కూడా ఇక్కడ గెలుపు అనేది అసలు ఈజీగా జరుగుతూ ఉన్నటువంటి నియోజకవర్గం ఈ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఇప్పుడు అవతల వైపు నుంచి వైసీపీ పార్టీ వాళ్ళు చిలకలూరుపేట నుంచి ఇక్కడ నాయకులు లేరన్నట్లుగా చిలకలూరుపేట నుంచి ఒక చిలకను తీసుకొచ్చి ఇక్కడ నుంచోబెట్టారు. ఆమె మంత్రివర్యులు రకరకాలుగా ఆమె స్కాములు, ఆమె పరిస్థితులు ప్రజలందరికీ కూడా తెలుసు ఆమె పరిస్థితి. ఆమె వచ్చి ఇవాళ ఇక్కడ నేను గెలుస్తాను, ఇక్కడ నేను గుంటూరులో కూడా నా యొక్క ముద్ర చూపిస్తానని చెప్పేసి ఆమె ప్రజలందరికీ కూడా కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇవాళ ఇక్కడ ప్రజలను మోసం చేయాలి అని చెప్పి చూస్తూ ఉంది. ఆమె ఆల్రెడీ చిలకలూరుపేటలో అయిపోయింది. అక్కడ ఆమె పనికిరాదనే కదా తీసుకొచ్చి ఆ చెత్తని నియోజకవర్గంలో అనర్హులు వాళ్ళని తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేయాలి. ఇక్కడ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచినటువంటి galla madhavi గారిని ఇక్కడ అందరూ కూడా సపోర్ట్ చేయటం జరుగుతుంది. కొత్తలో ఆమె కొత్త రాజకీయాలకు కొత్త, ఆమె రాజకీయాలకు పనికొచ్చిద్దా అని ఇలాంటి విమర్శలు అందరూ చేశారు. కానీ ఇప్పుడు చూస్తే ఇవాళ గత కొద్ది రోజుల నుంచి చూస్తే ఆమె యొక్క స్పీడ్ ఎలా ఉందంటే పరిణితి చెందినటువంటి రాజకీయ నాయకులు కూడా ఆమె యొక్క స్పీడ్కి పనికి రాకుండా ఉన్నారు. ఇవాళ ప్రజల్లో, సామాన్య ప్రజల్లోకి ఆమె స్పీడ్గా చొచ్చుకొని వెళ్ళి వారి సమస్యలు అడిగి తెలుసుకొని, నన్ను అధికారంలోకి రాగానే నన్ను మీరు గెలిపించినట్లయితే మీ యొక్క స్థానికంగా ఉన్న సమస్యలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని నేను దగ్గరుండి పరిష్కరిస్తాను, మీకు అండగా ఉంటానని చెప్పేసి ప్రజలకి హామీ ఇస్తూ ఆ ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంది. ఇవాళ మనం గుంటూరు వెస్ట్లో కనుక చూసుకుంటే తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అలాగే వీళ్ళకంటే ముఖ్యంగా జనసేన నాయకులు, జనసేన వీర మహిళలు చాలా స్పీడుగా, చాలా ఉత్సాహంగా ఈ యొక్క క్యాండిడేట్ని గెలిపించాలి అని చెప్పేసి ఉరకలెత్తుతూ ఇవాళ వాళ్ళ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు జన సైనికులు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇవాళ ఈ యొక్క చిలకలూరిపేట నుంచి వచ్చినటువంటి ఈ యొక్క విడదల రజనీని వీళ్ళందరూ కలిసి తగిన బుద్ధి చెప్పేసేసి ఓటమి చీయించి ఆమెను ఇంటికి సాగనంపుతారు. మరి చిలకలూరిపేట వెళ్తారో హైదరాబాద్ వెళ్తారో ఆమె ముందే నిర్ణయించుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
హరిబాబు గారు, మీరేమో ఆమె పొరుగు నియోజకవర్గం నుంచి వచ్చింది, ఇక్కడ గెలిచేటటువంటి అవకాశాలు లేవు అంటున్నారు. అయితే వైసీపీ తరపు నుంచి వస్తున్నటువంటి ఒక ప్రచారం ఏంటంటే, పత్తిపాడు ఏదైతే చిలకలూరుపేటలో అక్కడ ఉన్నటువంటి పత్తిపాటి పుల్లారావు అంటే ఒక దిగ్గజంలా ఉన్నటువంటి ఆ పత్తిపాటి పుల్లారావు చెక్ పెట్టింది. ఈ క్రమంలో ఏంటంటే ఈ 2019 వైసీపీ ప్రభంజనంలో కూడా తెలుగుదేశం పార్టీ రెపరెపలాడించిన జెండా రెపరెపలాడించిన నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గం. ఈ పశ్చిమ నియోజకవర్గ కంచుకోటని బద్దలు చేయడానికి విడదల రజనీని వైసీపీ రంగంలో నింపిందని ఒక ప్రచారం. మరి ఆ వైసీపీ అనుకున్న వ్యూహం ఫలిస్తుందంటారా లేదా?
అక్కడ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి పేదల్ని, అమాయకుల్ని అందరినీ నమ్మించి ఆయన ఆ రోజున అధికారంలోకి వచ్చాడు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ 5 సంవత్సరాలు మనం ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా మన ప్రాంతంలో, మన అమరావతి ప్రాంతం అవ్వచ్చు, మన గుంటూరు జిల్లా అవ్వచ్చు, మనం చూస్తూనే ఉన్నాం. ఏం చూస్తున్నాం? మన యొక్క భూమి ధరలు మొత్తం కూడా రూపాయి ఉన్నది పావలాకు పడిపోయింది. మనం దరిద్రాన్ని చూస్తున్నాం. వాళ్ళు మట్టి మాఫియా దగ్గర నుంచి, గంజాయి మాఫియా దగ్గర నుంచి, అలాగే కల్తీ మద్యం దగ్గర నుంచి రాష్ట్రాన్ని అధోగతి పట్టించారు. ఆ రోజున పరిస్థితి వేరు. ఒక్క ఛాన్సు అంటే సరే ఈమె ఒక యువ నాయకురాలు వచ్చింది అని చెప్పేసేసి సీనియారిటీని కూడా పక్కన పెట్టేసేసి ఈమెని గెలిపించారు చిలకలూరిపేట ప్రజలు. ఇవాళ చిలకలూరిపేట ప్రజలు అవ్వచ్చు, ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రజలు అవ్వచ్చు, కృష్ణా జిల్లా ప్రజలు అవ్వచ్చు, యావత్ రాష్ట్రం మొత్తం మీద ప్రజలందరూ కూడా ఒక్క ఛాన్స్కి పర్యవసానం అనేది చూశారు. ఈ రోజున మరలా ఆ ఒక్క ఛాన్స్ ఎందుకు ఇస్తారు మన వాళ్ళు? మన వాళ్ళు ఏమన్నా అమాయకులా పిచ్చాలా? ఆ రోజంటే నమ్మారు జగన్మోహన్ రెడ్డిని, ఈ రోజున నమ్మే పరిస్థితి లేదు. నాయనా నీకు ఒక్క ఛాన్స్ ఇస్తే మా ఆస్తులు కూడా కాజేసే పరిస్థితులు నువ్వు కల్పించావు, అందువల్ల నిన్ను త్వరలోనే ఇంటికి పంపిస్తామని చెప్పి ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. మరీ ముఖ్యంగా ఆమె ఆ రోజున అక్కడేదో గాలిలో ఏదో కొట్టుకొచ్చిందేమో కానీ ఇక్కడ గుంటూరు వెస్ట్లో మాత్రం స్పష్టంగా కనపడతా ఉంది మనకి. ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి galla madhavi గారు మంచి మెజార్టీతో ఇక్కడ గెలవబోతున్నారు. ఈ మాధవి గారి గెలుపుని ఎవరు కూడా ఆపలేరు. ఈమె విడదల రజనీ గారు ఇక్కడ నాయకుల్ని కాపుల్లో కొంతమందిని, అలాగే మిగిలిన కులాల వారీగా ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కరిని ఈ టాస్కులు పెట్టుకున్నారని వింట.
మాకు అది ప్రజలు తెలుసుకోవాలి. అది పెట్టుకొని వీళ్ళని అంటే ఈ అక్రమమైన మార్గాల్లో వచ్చిన ఈ డబ్బుని ఏదైతే ఇందాక మనం అనుకున్నట్టుగా రకరకాల కల్తీ మద్యం అవ్వచ్చు, గంజాయి అవ్వచ్చు, రకరకాల కుంభకోణాల ద్వారా వచ్చినటువంటి ఈ డబ్బుని ఇవాళ వీళ్ళందరినీ నేను కొనేస్తా, ఎవరినైనా కొనేస్తా, జనసేన నాయకుల్ని కొనేస్తా, తెలుగుదేశం నాయకుల్ని కొనేస్తా, బీజేపీ నాయకుల్ని కొనేస్తా అని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు వీళ్ళు. మీరు కొంటే కొంతమందిని అనామకుల్ని కొనొచ్చు, వాళ్ళ వల్ల వాళ్ళ భార్య ఓటు ఆయన ఓటు తప్పనిచ్చి మీరు కొన్న వ్యక్తులు ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ ఇంట్లో ఓట్లు కూడా వాళ్ళకి పడవు. స్పష్టంగా చెబుతా ఉన్నా, ఇవాళ ప్రజలు ముందే నిర్ణయించుకున్నారు. జన సైనికులు అవ్వచ్చు, తెలుగుదేశం నాయకులు అవ్వచ్చు, బీజేపీ కార్యకర్తలు అవ్వచ్చు, ఎవరైనా కూడా ప్రజలు స్పష్టంగా నిర్ణయం తీసుకున్నారు. ఒక్క ఛాన్స్కి మమ్మల్ని ఈ రోజున బజార్ను పడేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు మేము గద్దె దింపాలి, ఎప్పుడెప్పుడు ఈ చిలకలూరుపేట నుంచి వచ్చినటువంటి ఈ విడదల రజనీని మనం ఇంటికి పంపించాలి, ఆమెకి తగిన బుద్ధి చెప్పి పంపించాలనేది ఈ యొక్క ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇంకొకటి కూడా మీకు నేను హెచ్చరిస్తూ ఉన్నాను, కాపులు మేము ఇక్కడికి వచ్చేసేసి మా హస్బెండ్ వాళ్ళు కాపులందరూ నాకు సపోర్ట్ ఉన్నారని చెప్పి చెబుతూ ఉన్నారు, జనసేన వాళ్ళు మాకు సపోర్ట్ ఉన్నారని చెప్పి మీరు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. జనసేన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఒకటే చెబుతున్నారు ముక్త కంఠంతో, మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని తిట్టినటువంటి మీ అందరికీ కూడా మేము త్వరలోనే ఒక మంచి గుణపాఠం నేర్పి మీకు మరలా మా యొక్క పవన్ కళ్యాణ్ గారిని మీరు పళ్ళెత్తి మాట అంటానికి కూడా మీకు ధైర్యం లేకుండా మీరు కొనలేరు అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
హరిబాబు గారు, నిజంగా మీరు చెప్తున్నట్లుగా కూడా మాకు కూడా ఒక ప్రచారం వినడం జరిగింది. ఏటైతే వైసీపీకి సంబంధించినటువంటి ఎవరైతే నేతలు ఉన్నారో వాళ్ళు కూడా అంటే పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాపు నాయకుల దగ్గర కానివ్వండి, కాపుల దగ్గర వెళ్ళడం, అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళ వద్దకు వెళ్ళి ఇక్కడ మీకు ఇచ్చినటువంటి ఆ టికెట్ ఎవరైతే ఉన్నారో మీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాదు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, ఈ క్రమంలో మాకు ఇంకొకసారి సహాయం చేయండి అని మీకు అండగా దండగా ఉంటామని కూడా వాళ్ళకి పెద్ద మొత్తంలో ముడుపులు అప్పచెప్పే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా ఒక సమాచారం. అదంతా వాస్తవమేనా? నిజంగా అది కనుక వాస్తవం అయితే కాపు సోదరులు కానివ్వండి, జన సైనికులు కూడా ఏమన్నా వాళ్ళ పెట్టే ప్రలోభాలకు గురే అవకాశాలు ఉంటాయంటారు?
జనసేన నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ నిజమైన నాయకులు ఎవ్వరు కూడా మీకు అమ్ముడు పోరు. మీరు ఇక్కడ కొనిపించుకునే వాళ్ళు ఎవరు కూడా లేరు. ఎవరన్నా వెళ్ళొచ్చు, నిరుద్యోగ రాజకీయంగా నిరుద్యోగులు ఉంటే వాళ్ళు అమ్ముడు పోవచ్చు. నిజమైతే మీ అంతరాత్మకు మీరు సమాధానం చెప్పుకోవాలి. రాష్ట్రాన్ని మీరు ఇలా అన్యాయంగా అగాధంలోకి వదిలేసి మీరు అమ్ముడు పోయినట్లయితే ప్రజలు మిమ్మల్ని భవిష్యత్తులో క్షమించరని కూడా హెచ్చరిస్తూ ఉన్నాను. ముఖ్యంగా వాళ్ళు ఇందాక మీరు అడిగినట్లుగా కాపు నాయకులు ఎవరు కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అందరూ కూడా ఆల్రెడీ 80-90% మాత్రము మాకు చరిత్రలో నిజంగా మేలు చేసింది కాపు జాతికి ఒక చంద్రబాబు నాయుడు గారు మాత్రం అనేది చెబుతా ఉన్నారు. ఎందువల్లంటే ఆయన 2014 ఎలక్షన్లో మేనిఫెస్టోలో ఆయన 5,000 కోట్ల రూపాయలతో నేను కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాను, కాపులకి నేను నిజమైన మేలు చేస్తానని చెప్పిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన చెప్పిన దాని ప్రకారం అధికారంలోకి రాగానే ఆయన కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి సుమారుగా ఆయన అధికారం నుంచి దిగిపోయే టయానికి 3,350 కోట్ల రూపాయలని ఈ యొక్క కాపు కార్పొరేషన్ ద్వారా కాపు సోదరులకి, కాపు బిడ్డలకి అందరికీ కూడా లబ్ధి చేకూరేటట్లుగా ఆయన చేసిన మహానుభావుడు ఆయన. అలాంటి వ్యక్తిని మనం ఇవాళ కాదనుకోవటం అనేది చాలా బాధాకరం. ఎవ్వరు కూడా అలాంటి ఎవరైనా సంస్కారం ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన మేలు మరిచిపోరు. ఇది మాత్రం స్పష్టంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళు జగన్మోహన్ రెడ్డి అండ్ పేటీఎం బ్యాచ్ మూడు పెళ్ళిళ్ళని, ప్యాకేజీ స్టార్ అని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు. అది అంబటి రాంబాబు అవ్వచ్చు, గుడివాడ అమర్నాథ్ అవ్వచ్చు, పేర్ని నాని అవ్వచ్చు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అవ్వచ్చు. మీరు ప్రజానాయకులుగా ఉన్నారని గుర్తుపెట్టుకోండి. మీరు ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. మీరు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా చేస్తే ఇదే గెలిపించిన ప్రజలు మిమ్మల్ని చేదరించుకొని మిమ్మల్ని రేపొద్దున ఓడించి డిపాజిట్లు కూడా లేకుండా చేస్తారని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా. ఎందువల్లంటే పవన్ కళ్యాణ్ గారిని మీరు ఆ రకంగా మాటలు అనేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు వారి ఫ్యామిలీ ఎలాంటిది, వారి పరిస్థితులు ఎలాంటిది అనేది మీరు తెలుసుకోవాలి. ఎందువల్లంటే ఆయన సినిమాల్లో వచ్చే ఆదాయాన్ని కూడా వదులుకొని ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క సొంత డబ్బుని కౌలు రైతుల కోసం, పంట నష్టపోయిన రైతుల కోసం సుమారుగా ఒక సుమారు 24 కోట్ల రూపాయలు ఆయన ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే రాష్ట్రంలో ఎక్కడ ఏ విపత్తు వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ గారు నేనున్నా అని చెప్పేసి వచ్చి ఆదుకోవటం జరుగుతూ ఉంది. అలాగే మా అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అక్రమమైన అరెస్టుకు గురైనప్పుడు హైదరాబాద్ నుంచి నేనున్నాను, చంద్రబాబు నాయుడు గారికి నేను అండగా ఉంటానని చెప్పేసేసి ఆయన విమానంలో బయలుదేరబోతే అక్కడ కూడా ఆపేశారు ఈ దుర్మార్గులు. ఆయన రోడ్డు మార్గాన్ని వస్తే జగ్గయ్యపేట దగ్గర ఆపేసి నువ్వు వెళ్ళటానికి వీల్లేదన్నారు. అంటే మనం పాకిస్తాన్లో ఉన్నామా, ఇండియాలో ఉన్నామా మనకు అర్థం కావట్లా, ప్రజాస్వామ్యమా లేకపోతే నిరంకుశమా అర్థం కావట్లా. ఆయన అవసరమైతే దేనికైనా నేను ఎదిరించి నేను తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఉంటానని చెప్పేసేసి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి కష్టకాలంలో మన మద్దతు ఇచ్చి నిజమైన మనసున్న నాయకుడిగా నిలబడిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి నాయకుల్ని మీరు ఇలా ఇన్ని మాటలు అంటామంటే ఎవ్వరు కూడా జన సైనికులు కానీ కాపులు కానీ ఎవ్వరు కూడా మీ కాపు ముసుగులో మీరు రాజకీయాలు చేస్తే మిమ్మల్ని సహించే పరిస్థితుల్లో లేరు. మీ మాటలు ఎవరు వినరు. మీకు ఓట్లేసే పరిస్థితి కూడా గుంటూరు వెస్ట్లో కానీ అలాగే గుంటూరు పార్లమెంటు పరిధిలో కానీ లేదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
హరిబాబు గారు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వడ్రానం హరిబాబు పేరు వినిపిస్తుందని కూడా ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అటువంటి నేపథ్యంలో అధిష్టానం మీకు టికెట్ ఎందుకు ఇవ్వలేదంటే ఏం చెప్తారు?
నేను తెలుగుదేశం పార్టీ దీనిలో ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా మొదలుపెట్టి నేను జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి రాష్ట్ర కార్యదర్శిగా ఈరోజు ఉన్నాను. అలాగే నేను ఒక గుడివాడ నియోజకవర్గానికి అంతకుముందు 2019లో పార్టీ ఓడిపోగానే చాలామంది నాయకులు వాళ్ళ వ్యాపారాలు చూసుకోవటమో లేకపోతే ఇంకోటో వెళ్ళిపోయారు. పార్టీకి అండగా ఉండాలి, నాకు ఇష్టమైన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, వారిని మనము అండగా ఉండి వారికి సపోర్టుగా ఉండి కష్టకాలంలో నిలబడాలనే ఉద్దేశంతో నేను 2019లో ముందుగా నరసరావుపేట నియోజకవర్గం అబ్జర్వర్గా వేశారు. తర్వాత గుడివాడలో వేశారు. గుడివాడలో 2 సార్లుగా బాబు గారు 2 సార్లు నన్నే అబ్జర్వర్గా కొనసాగించారు. అక్కడ పంచాయతీ ఎలక్షన్లు కూడా నేనే చేశాను. ఆ తర్వాత గన్నవరం నియోజకవర్గం అబ్జర్వర్గా వేశారు. అక్కడ బచ్చుల అర్జునుడు గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. వారు చనిపోయిన తర్వాత ఈ యార్లగడ్డ వెంకట్రావు గారు వచ్చేంతవరకు కూడా ఈ 8 నెలలు కూడా అబ్జర్వర్ అలాగే ఇన్ఛార్జి బాధ్యతలు కూడా నన్ను చూసుకోమని అంటే నేను పూర్తి బాధ్యతలు చూసుకొని బాబు గారి మీద ఉన్నటువంటి విధేయత, పార్టీ మీద ఉన్నటువంటి క్రమశిక్షణతో నేను మసులుకొని ఆయన అప్పచెప్పిన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించి నా యొక్క నా విధేయతని, నా యొక్క పార్టీ మీద ఉన్నటువంటి క్రమశిక్షణని నిరూపించుకున్నా. అలాగే ఇవాళ ఇక్కడ మనం చూసుకుంటే గుంటూరు వెస్ట్కి నేను మ్యాక్సిమం నాకు వస్తుందనే నేను అనుకున్నాను. ఎందువల్లంటే నేను అన్ని విధాలుగా నేను పార్టీకి ఈ యొక్క అర్హతలు నాకున్నాయని చెప్పేసి నేను నమ్మాను. అలాగే నా వర్గం అందరూ కూడా అలాగే అనుకున్నారు. ఈ పార్లమెంటు పరిధిలో ఒక కాపుకి ఒక సీట్ అనేది కూడా ఇస్తే బాగుండేదని అని అనుకున్నారు. కొన్ని కారణాల వల్ల అంటే ఇక్కడ బీసీకి మనం ఇవ్వాలి అనే ఉద్దేశంతో లోకేష్ బాబు గారు నాకు చెప్పడం జరిగింది. నన్ను హైదరాబాద్ కూడా పిలిపించి, అన్న మనము బీసీకి ఇవ్వాలని అనుకుంటున్నాము, మీరు ఏమనుకోవద్దంటే అన్న అలాంటిది ఏమీ లేదు, నేను పార్టీ ఏం ఆదేశిస్తే అది శిరసా వహిస్తాను. అలాగే ఇప్పుడు మేము దగ్గరుండి ఒకవేళ మీరు galla madhavi గారికి ఇస్తానని చెప్పేసి మీరు నిర్ణయించుకున్నట్లయితే మీ మాట శిరసా వహించి galla madhavi గారిని మంచి మెజార్టీతో గెలిపించుకొని తీసుకువచ్చి మీకు బహుమతిగా మేము అప్పచెబుతాము. అంతేగాని పార్టీ నిర్ణయానికి కట్టుబడే ఉంటాం కానీ మేము ఎలాంటి వ్యతిరేక నిర్ణయాలు తీసుకోమని చెప్పి ఆ రోజున లోకేష్ బాబు గారికి స్పష్టంగా చెప్పి రావటం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీలో మా యొక్క స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఈ క్రమశిక్షణ అనేది ఆ రోజు పార్టీ పెట్టినప్పటి నుంచి ప్రతి ఒక్క వ్యక్తికి నేర్పుతున్నటువంటి పరిస్థితి ఇది. ఈ క్రమశిక్షణ అనేది అదే క్రమశిక్షణ ప్రతి నాయకుడి దగ్గర నుంచి కార్యకర్త వరకు కూడా ఉంటుంది. అందరూ కూడా గుంటూరు వెస్ట్కి చాలామంది ట్రై చేశారు, సుమారుగా 15 మంది ట్రై చేశారు. వారిలో కాపులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీ కమ్మ ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ అందరూ కూడా ఎవరు కూడా ఎక్కడ కూడా మీరు గమనించండి, ఎవరు కూడా వ్యతిరేకించలేదు.
ఏదైతే అధినేత తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండి అందరూ కూడా ఆమె గెలుపుకి, galla madhavi గారి గెలుపుకి మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఆమెని మంచి మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఈ సందర్భంగా చివరిగా అంటే అది చాలా రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. మా galla madhavi పైన కూడా ఆమె కూడా మొన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా నా పైన బురద జల్లే ప్రయత్నానికి వైసీపీ తెరదీసిందని కూడా ఆమె కూడా ఒక ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఆ పార్టీలకు సంబంధించినటువంటి ఆ క్యాడర్కి కానివ్వండి, మీరు ఇచ్చేటటువంటి సలహాలు కానివ్వండి, సూచన కానీ సందేశం ఏంటంటే ఏం చెప్తారు?
ఈ సందర్భంగా ఇంకా ఎలక్షన్లు కొద్ది రోజులు మాత్రమే మనకున్నాయి. మన భవిష్యత్తు, మన వెస్ట్ నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా నేను ఇచ్చే సందేశం ఏమిటంటే, మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. ఇప్పుడు ఈ కొద్ది రోజుల్లో మనం తీసుకునే నిర్ణయాన్ని బట్టే మన భవిష్యత్తు ఉంటుంది, రాష్ట్ర భవిష్యత్తు ఉంటుంది. ఈ సందర్భంగా మరొక్కసారి నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళు పెట్టే ప్రలోభాలు కానీ, వాళ్ళు ఇచ్చే ఇంకా తాయిలాలు అవ్వచ్చు, లేకపోతే నయానా భయానా ఏదో రకంగా ఈ ఎలక్షన్లో మనల్ని అందరినీ ఆల్రెడీ 2019లో మోసం చేశారు. మరలా వాళ్ళు మోసం చేసి అధికారంలోకి రావాలి, అలాగే ఈ రాష్ట్రాన్ని ఇంకా ఇంకా దోచుకోవాలని దుర్మార్గం ఆలోచనతో ఉన్నారు. మన వెస్ట్ అభ్యర్థి అయినటువంటి ఈ చిలకలూరుపేట నుంచి వచ్చినటువంటి విడదల రజనీ గారు అయితే ఆమె ఇంకా జనాల్ని ఏదో నేను ఇక్కడ సాధిస్తాను, మీ అందరిని మోసం చేసి మీ చెవుల్లో పూలు పెట్టేసేసేసి నేను ఇక్కడ గెలుస్తాననే పిచ్చి భ్రమలో ఉన్నారు. ప్రజలందరికీ నేను ఒకటే చెబుతా ఉన్నా, గుర్తుపెట్టుకోండి, నిజమైన మనకు అభివృద్ధి చేసేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వమే. మన యొక్క ఉమ్మడి కూటమి అభ్యర్థి అయినటువంటి galla madhavi గారినే సైకిల్ గుర్తు మీద మనం ఓటు వేసి గెలిపించుకోవాలి. అలాగే మన యొక్క పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు మంచి వ్యక్తి, ఉన్నత విద్యా ప్రమాణాలు కలిగినటువంటి వ్యక్తి. ఆయన సైకిల్ గుర్తు మీద ఆయనకు కూడా మనం ఓటు వేసి మనం గెలిపించుకోవాలి. అయితే ఇక్కడ కులాల వారీగా, మతాల వారీగా, వీళ్ళు ప్రాంతాల వారీగా కొనటానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు మనల్ని సంతలో ఒక జంతువుల్లాగా, ఒక వస్తువుల్లాగా మనల్ని కొనటానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఎవ్వరు కూడా వాళ్ళ ప్రలోభాలకు లొంగద్దు. ఇంకొకటి కూడా చెబుతా ఉన్నా, ఆ రోజున ఎలక్షన్ రోజున వీరు రకరకాల భయాలు కలిగిస్తారు. అక్కడ పోలింగ్ బూతుల దగ్గర గొడవలు సృష్టించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అలాగే మనల్ని ప్రలోభాలు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ ప్రలోభాలకు కానీ, వాళ్ళ పెట్టేటటువంటి భయాందోళనలకు కానీ ఎవరు కూడా లోన్ అవ్వద్దు. అందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన కళ్ళకి రాష్ట్ర అభివృద్ధి ముఖ్యము. మన నాయకుడు, అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు, జనసేన నాయకులకి పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నాయకులకి మోదీ గారు, వీళ్ళే గుర్తుండాలి. వీళ్ళని గుర్తుపెట్టుకొని సైకిల్ గుర్తుకి మన 2 ఓట్లు వేసుకొని ఇక్కడ ఇద్దరు అభ్యర్థుల్ని గెలిపించుకొని మన సత్తా ఏదో చేయించుకోవాలని చెప్పి మీ అందరినీ ప్రార్థిస్తూ నమస్కరిస్తా ఉన్నా.
గడిచిన 5 ఏళ్లలో అవినీతి, అరాచకం, అక్రమంగా సంపాదించినటువంటి ఆ డబ్బు ద్వారా ఆ విడదల రజని పశ్చిమ నియోజకవర్గంలో ఎవరైతే ముఖ్య నేతలు ఉన్నారో వాళ్ళని కొనేందుకు ప్రలోభాలకు గురి చేసుకునే ప్రయత్నం చేస్తుందని మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ తస్మాత్ జాగ్రత్త అంటూ కూడా వడ్డాన హరిబాబు గారు హెచ్చరిస్తున్నారు. ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేసినా విడదల రజని అక్కడ నుంచి తట్టాబుట్టా సర్దుకొని వెళ్ళిపోవాల్సిందే తప్ప అది గెలుస్తానన్నటువంటి ఊహ కూడా ఆమెకి ఉండకూడదు, ఉండదన్నటువంటి ఒక ధీమాని కూడా ఆయన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో galla madhavi విజయ బావుట ఎగరవేస్తారని కూడా ఆయన ఈ సందర్భం ముందే జోస్యం చెప్పేశారు. అయితే తెలుగుదేశం పార్టీ పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆ సీటు కూడా నాకు వస్తుందన్న పూర్తి స్థాయిలో అనుకున్న క్రమంలో కూడా కొన్ని సామాజిక సమీకరణల నేపథ్యంలో ఆ సీటును కూడా త్యాగం చేయాల్సి వచ్చిందని, పార్టీ అధినేత అధిష్టానం నిర్ణయం మేరకు కూడా నేను తృణప్రాయంగా సీటును త్యాగం చేశాను తప్ప ఎక్కడ కూడా నేను కానీ ఆ సీటును ఆశించినటువంటి ఎంతోమంది నేతలు కూడా తిరుగుబాటు ఎగరవేయలేదని, మాకు తెలుగుదేశం పార్టీ అధిష్టానం కానివ్వండి నేతలు నేర్పించిన క్రమశిక్షణ అదేనని ఆయన అయితే చెప్తున్నారు. రాబో రోజుల్లో ఎవరైతే పశ్చిమ నియోజకవర్గంలో galla madhavi విజయాన్ని కూడా తామంతా కూడా ఏకతాటిపైకి వచ్చి ఆమె యొక్క విజయాన్ని కృషి చేస్తామని ఈ సందర్భంగా వడ్రాన హరిబాబు అయితే స్పష్టం చేశారు. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.